కళ్ళు కనబడతాయి.
నమస్తే అండి. ప్రీవియస్ వీడియోస్లో నేను అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళానని, వెళ్ళిన తర్వాత మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం కలిసి సరదాగా వాటర్ ఫాల్స్కి వెళ్ళామని కూడా మీకు చెప్పాను కదండి. ఈ వీడియోలో ఏంటంటే మా ముగ్గురి అక్క చెల్లెళ్ళ రిలేషన్ గురించి, పుట్టింట్లో మా అక్క చెల్లెళ్ళ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ప్రతి ఆడపిల్ల అత్తగారింట్లో అద్దాల మేడలో మహారాణిలా బ్రతుకుతున్న పుట్టింటికి రాకుండా ఏ ఆడపిల్ల ఉండలేదు కదా. మా ముగ్గురి అక్క చెల్లెళ్ళలో అయితే నేనే ఎక్కువగా మా పుట్టింటికి వస్తూ ఉంటానండి. ఎందుకంటే మేము ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి. ఇక వీడియోలోకి వస్తే అమ్మాళ్ళ ఇంటికి మేము ఎప్పుడు వచ్చినా అసలు క్షణం కూడా ఖాళీగా ఉండమండి. ఇప్పుడు వచ్చినప్పుడు అయితే అసలు ఖాళీ లేదు. ఎందుకంటే పది రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఇంట్లో ఉతకాల్సిన బట్టలు కుప్పలు కుప్పలుగా పెరిగిపోయాయి. వర్షం తగ్గి ఎండగాసిన వెంటనే చెల్లి వాళ్ళు బట్టలన్నీ నానబెట్టేసి ఉతికేశారు. అంతకుముందు పది రోజులునేమో అమ్మకి చెల్లికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల కూడా ఇంట్లో బట్టలు దుప్పట్లు అన్నీ మాసిపోయి ఇల్లు అంతా చిందరవందరగా ఉంది. ఈలోగానేమో భారీ వర్షాలు. చిన్న చెల్లి హైదరాబాద్ నుండి రాక రాక వస్తే ములిగే నకపై తాటిపండు పడ్డట్టు అయిపోయిందండి పాపం చెల్లి పరిస్థితి. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం కూడా మరీ లేవలేని పరిస్థితి అయితే తప్ప వీలైనంత వరకు హెల్త్ బాగుంటే మాత్రం అస్సలు ఖాళీగా ఉండమండి. చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే ఫస్ట్ ఆ పనులన్నీ చేసేసుకుంటాము. వర్షం తగ్గి ఎండగాసిన రోజు ఉదయం లేవగానే బట్టలన్నీ నానబెట్టేసి చెల్లి ఇద్దరు బట్టలు ఉతకడం స్టార్ట్ చేశారు. నేనేమో గిన్నెలన్నీ తోమేసి టిఫిన్ వండడం, వంట చేయడం నేను చేశాను. చాలామంది ఆడపిల్లలు పుట్టింటికి వస్తే రెస్ట్ తీసుకుంటారు, కానీ మాకు పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు ఒకటేనండి. అమ్మకి రెండు మూడు సంవత్సరాల నుండి హెల్త్ అసలు బాగుంటలేదండి. అందుకని అమ్మాళ్ళింటికి మేము ఎప్పుడు వచ్చినా ఇల్లంతా బూజులు దులిపేసి బట్టలు దుప్పట్లు ఏమైనా ఉంటే అవి ఉతికేసి మొక్కల్లో ఉన్న చెత్త చెదారం అంతా తుడిచేసి వెళ్ళే ముందు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి వెళ్ళిపోతాము. ఇక మా ముగ్గురులో ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా మాలో మేమే షేర్ చేసుకుంటామండి. మాకంటూ ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు. అక్కా చెల్లెళ్ళం మేమే, ఫ్రెండ్స్ కూడా మేమే అన్నమాట. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నట్టు బ్రతకడానికి ఆస్తి లేకపోయినా పుట్టింటి మీద ఆధారపడే పరిస్థితి ఆ భగవంతుడు మాకు ఇవ్వనందుకు మేము ఎంతో అదృష్టం చేసుకున్నాము.
ఒకవేళ కట్టుకున్న మొగుళ్ళు ఏ తాగుబోతోలో అయ్యుండి కష్టపడడానికి ఒళ్ళొంగని బద్దకస్తులు అయ్యి ఉంటాయి గనక మా జీవితాలు ఏమైపోనో ఏంటో. ఎందుకంటే అమ్మ నాన్న వాళ్ళిద్దరూ బ్రతకడమే కష్టం, అలాంటిది మమ్మల్ని కూడా చూసుకోవాలంటే లేక గుడిసెలో ఉంటే ఎదురుంటే ఆవిడొచ్చి ఏసీ వేయమందంట. అలా ఉందన్నమాట అమ్మ వాళ్ళ పరిస్థితి. ఓకేనండి, ఇంటి దగ్గర నేను వంట చేసేసి తోమాల్సిన గిన్నెలన్నీ ఉంటే అవి తోమేసి వంటగది క్లీన్ చేసేసి మా చేలోకి వచ్చేసాను. అమ్మాళ్ళ ఇంటికి వచ్చాక వీడియో రికార్డ్ చేయాల్సి వస్తే మా చేలో చేసుకుంటానండి. చేలో అయితే ఎవ్వరి డిస్టర్బెన్స్ ఉండదని చేలో చేసుకుంటాను. చెల్లి వాళ్ళు ఉన్నా లేకపోయినా ఉదయం పది పదకొండు అయ్యేసరికి నేను చేయాల్సిన పనులన్నీ చేసేసుకొని చేలోకి వచ్చేసి వీడియో రికార్డ్ చేసుకుంటాను. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ మాత్రమే పనిచేస్తుందండి. అందుకే మీకు ప్రీవియస్ వీడియోస్లో రెండు వీడియోస్కి రిప్లైస్ ఇవ్వలేకపోయాను. నేను చేలో వీడియో రికార్డ్ చేసుకుంటున్నానని నా టైం వేస్ట్ అవ్వకూడదని చెల్లి వాళ్ళు నాకు భోజనం పిల్లలతో పంపించేశారు. అమ్మ వాళ్ళ ఇల్లు చేనుకి చాలా దగ్గరగానే ఉంటుందండి. ముగ్గురు మనగాళ్ళ సినిమాలో ముగ్గురు చిరంజీవిల్లా మా చిన్న చెల్లికి ముగ్గురు పిల్లలండి. కష్టపడి మోసుకొని బాక్స్ తీసుకొస్తారు. ఆ రోజు రసం పెట్టి మటన్ కర్రీ చేశానండి. పిల్లలు కూడా నాతో తింటానన్నారు. చేలో ఓ అరిటాకు కోసి ముగ్గురికి భోజనం పెట్టేసి నేను కూడా తినేసి పిల్లల్ని ఇంటికి పంపించేసి మళ్ళీ నేను వీడియో రికార్డ్ చేసుకున్నాను. మీలో ఎంతమంది మీ తాతయ్య కానీ మీ నాన్నగారు కానీ పొలంలో పనిచేస్తుంటే ఇలా క్యారేజ్ తెచ్చి ఇచ్చారో, అలాగే మీలో ఎంతమంది మీ చిన్నప్పుడు తాటాకుల ఇంట్లో ఉండేవాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక చిన్న చెల్లి ఆడపిల్ల పుడుతుందేమోనని చాలా ఆశగా ఎదురు చూసిందండి. కానీ ముగ్గురు అబ్బాయిలే పుట్టారు. ఈ ముగ్గురు పిల్లలు ఎలా ఉండేవారో మా చిన్నప్పుడు మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం కూడా ఇలానే ఉండేవాళ్ళమండి. అమ్మ వాళ్ళకి మేము ముగ్గురు ఆడపిల్లలమే కావడంతో గారాబంగా అయితే పెరగలేదండి. మా అమ్మ ఇంట్లో ఏ పని సరిగా చేయకపోయినా తొక్కుబట్టి నార తీసేది. సెకండ్ క్లాస్ నుండే మేము హాస్టల్లో ఉండేవాళ్ళం. పండగ సెలవులకి వేసవి సెలవులకి తప్ప మధ్యలో అసలు ఇంటికి వచ్చేవాళ్ళమే కాదు. మాకు పెళ్ళయ్యేంత వరకు పెళ్ళి ఎలా చేస్తారో సినిమాల్లో తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదండి. ఫస్ట్ టైం మా పెళ్ళిళ్ళు మేమే చూసుకున్నాం. సింపుల్గా చెప్పాలంటే పెళ్ళయ్యేంత వరకు పంజరంలో చిలకల్లాగే బ్రతకమండి.
పెద్ద చెల్లికి నాకు పెళ్లి చేయడానికి అమ్మ వాళ్ళు చాలా అప్పులు చేశారు. నాకు సిరి పుట్టిన తర్వాత అప్పుల బాధ భరించలేక అమ్మ వాళ్ళు చిన్న చెల్లిని తీసుకొని హైదరాబాదు పనికి వెళ్ళిపోయారు. ఆ టైంలోనే చిన్న చెల్లి హైదరాబాద్ అబ్బాయిని ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకుంది. చెల్లి చేసిన తప్పుకి శిక్ష భారీగానే అనుభవిస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే తనకి మనశ్శాంతి. వచ్చిన తర్వాత ఎంత హ్యాపీగా ఉంటుందో, రెండు రోజుల్లో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది అనగా ఆ రెండు రోజుల ముందే టెన్షన్ పడిపోతుంది, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలా అని. ఇక మా రిలేషన్ గురించి చెప్పాలంటే అమ్మ తర్వాత అమ్మగా ఒకరిని ఒకరు చూసుకుంటాము. ప్రెగ్నెన్సీ టైంలోనే కాకుండా డెలివరీ అయిన తర్వాత కూడా అక్కా చెల్లెల్లా కాకుండా ఒక తల్లి బిడ్డను ఎలా చూసుకుంటుందో అలా చిన్న చెల్లి నన్ను చూసుకుంది. నేనేమో చెల్లిని కూడా అలానే చూసుకున్నాను. పెద్ద చెల్లికి అయితే ఇంకా పిల్లలు పుట్టలేదండి. ఓకేనండి, నేను వీడియో రికార్డ్ చేసుకుంటుంటే చెల్లి వాళ్ళు చేలో కాసిన సీతాఫలాలు నిమ్మకాయలు కోసారు. ఈ సంవత్సరం నాన్న కూరగాయలు వేశారు కానీ సరిగా కాయలేదు. మేము మా ఇంటికి వెళ్ళే ముందు రోజు కోసారండి ఇవన్నీ. ఇక మా ముగ్గురి అక్కా చెల్లెళ్లకు అన్నయ్యలైనా తమ్ముళ్ళైనా మా పిన్నిగారి పిల్లలేనండి. మా అమ్మకి ముగ్గురు అమ్మాయిలమైతే మా పిన్నికి ఇద్దరు అబ్బాయిలే. రాఖీ పండుగ రోజు రాఖీ కట్టి ప్రేమని చూపించే అంత గొప్పగా మేము మా తమ్ముళ్ళతో ఉండకపోవచ్చు, కానీ మా తమ్ముళ్ళు అని గొప్పగా చెప్పుకునే అంత ప్రేమ అయితే ఉందండి. ప్రీవియస్ వీడియోలో మేము ముగ్గురం కలిసి వాటర్ ఫాల్స్కి వెళ్ళాం కదండి. నిజానికి మా జీవితంలో ఫస్ట్ టైం అండి అలా సరదాగా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయడం. ఆ రోజు మేము అలా వెళ్ళాము అంటే మా పెద్ద తమ్ముడు వల్లే. తనకి బైక్ డ్రైవింగ్ వచ్చిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి మమ్మల్ని తీసుకుని వెళ్తున్నాడు. ఇక మేము ముగ్గురం మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నంతసేపు ఈ తమ్ముళ్ళు ఇద్దరూ కూడా మాతో పాటు అమ్మాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. మేము కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటామండి. మేము మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నంతసేపు మా అమ్మ ఇంటికి వచ్చే వరకు పిలుస్తూనే ఉంటుంది. మా పిన్ని కూడా ఇంటికి రమ్మని తమ్ముళ్ళిద్దరినీ అలా పిలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే పని చేయడం మానేసి ముచ్చట్లు చెప్పుకుంటామేమోనని అలా పిలుస్తూ ఉంటారనమాట. చెల్లు వాళ్ళునేమో చేలో కొన్ని సీతాఫలాలు కోసారు. తమ్ముళ్ళిద్దరినేమో అమ్మాళ్ళ ఇంటి దగ్గర కూడా కొన్ని సీతాఫల చెట్లు ఉన్నాయండి, అవన్నీ తమ్ముళ్ళిద్దరూ కోసారు. అలా అమ్మ వాళ్ళ ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెళ్ళం సరదాగా నాలుగు రోజులు గడిపేశాము. ఎన్ని రోజులున్నా మళ్ళీ ఎవరి గూటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదండి. తిరిగి మళ్ళీ ఇంటికి బయలుదేరాము. మేము మా ఇంటికి వెళ్ళే రెండు రోజుల ముందు అమ్మ వాళ్ళ ఇల్లు అంతా నీట్గా సర్దేస్తామండి. డోర్ మ్యాట్స్ నుంచి కిచెన్లో వాడే క్లాత్ దగ్గర నుండి దుప్పట్లు, బట్టలు అన్నీ ఉతికేస్తాము. ముందు రోజు నైటు ఫ్లోర్ కూడా మాపెట్టేస్తాము.
అమ్మకి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా ఎప్పుడు వచ్చినా ఇల్లు మొత్తం నీట్గా చేసేసిన తర్వాతే మేము మా ఇంటికి వెళ్తాము. అలాగే మేము మా ఇంటికి పట్టుకు వెళ్ళే పళ్ళు కూరగాయలు ఏమైనా ఉంటే అవి కూడా ముందు రోజే కోసేసుకొని ఎవరి బ్యాగులు వాళ్ళు సర్దేసుకుంటాము. ఇల్లంతా నీట్గా సర్దేసిన తర్వాత ఇల్లు ఎలా ఉందో ఓ లుక్ వేసేయండి. ఈ వీడియోలో మీకు ఒక కామెంట్ గురించి చెప్పాలండి. మ్యాక్సిమం నాకు నెగిటివ్ కామెంట్స్ అయితే అసలు రావండి. ఇప్పుడు నేను చెప్పబోయే కామెంట్ కూడా నా గురించి పెట్టిన కామెంట్ అయితే కాదులేండి, తన మనస్తత్వాన్ని బట్టి తన అభిప్రాయాన్ని చెప్పారు. అదేంటంటే తనకి ఆడపిల్లలు అంటే ఇష్టం ఉండదో ఏమో కానీ అంతమంది ఆడపిల్లలు ఉంటే అసలు ఇంటికి రమ్మని పిలవరటండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇంట్లో జుట్టు ఉంటుందటండి, పైగా దయ్యాల్లో ఉంటారంట. ఆడదానికి ఆడదే శత్రువని అందుకే అన్నారు. మరి యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నేను మర్చిపోలేని వింత కామెంట్ ఏంటంటే ఇదేనండి. ఆడపిల్లలంటే బాధ్యతలు ఎక్కువ ఉంటాయని, ఆడపిల్ల పుడితే భయపడతారని తెలుసు కానీ మరీ ఇలా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారని నాకు ఇప్పుడే తెలిసిందండి. వెనకటికి ఇలాంటిదే తిరుపతి వెళ్తే లైన్లో నిలబడాలని ఇంటి దగ్గరే గుండు కొట్టుకొని వెళ్ళిందంట. మా అమ్మకి మీ ముగ్గురం ఆడపిల్లలమే, మా ఆడపడుచుకి ముగ్గురు ఆడపిల్లలే. మమ్మల్ని పిలవకూడదని మా అమ్మ అనుకున్నా, మా ఆడపడుచుని పిలవకూడదని నేను అనుకున్నా. మనుషుల మధ్య ప్రేమాభిమానాలు ఉంటాయండి అసలు. అలా చేస్తే బంధాలకి బాంధవ్యాలకి విలువ ఉంటుందా అండి? కొడుకులున్న తల్లిదండ్రులందరూ సుఖపడతారని గ్యారంటీ లేదు, కూతుర్లున్న తల్లిదండ్రులందరూ కష్టాలతోనే ఉంటారని గ్యారంటీ లేదు. ఏదైనా మన మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారని అంటూ ఉంటారు కానండి, అబద్ధాలు చెప్తే కాదు, అదృష్టం ఉంటేనే ఆడపిల్లలు పుడతారు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినుర వేమ అని ఏనాడో చెప్పారు వేమన గారు. ఓకేనండి, ఫైనల్గా మేము మా ఇంటికి వెళ్ళే రోజు రానే వచ్చింది. ముగ్గురు మా అక్క చెల్లెళ్ళం ఆటో పెట్టుకొని లగేజ్ అంతా ఆటోలో పెట్టేసుకొని బయలుదేరాము. సొంత అక్కలైతే ఎలా ఉన్నా ఏమో కానివ్వండి, మా తమ్ముళ్ళు ఇద్దరు మాత్రం మేము ఇంటికి వెళ్ళే వరకు జాగ్రత్తగా మమ్మల్ని ఇంటికి సాగనంపుతారు. ఇక చిన్న చెల్లి అయితే ఇంకా హైదరాబాద్ వెళ్ళట్లేదండి. నా దగ్గర ఓ టెన్ డేస్, పెద్ద చెల్లి దగ్గర ఓ టెన్ డేస్ ఉండి వెళ్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడైతే చెల్లిని పెద్ద చెల్లి తీసుకుని వెళ్తుంది. తర్వాత మా ఇంటికి కూడా వస్తుంది. నేను కూడా వెళ్దామని అనుకున్నాను కానండి, అత్తయ్య కంటి ఆపరేషన్ చేయించుకుంది కదండి, పైగా మా ఆడపడుచు మా ఇంటికి వచ్చి ఉంది కదండి, అందుకని నేను వెళ్ళట్లేదు.
అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఓ ముప్పై కిలోమీటర్ల వరకు ముగ్గురం కలిసే వెళ్ళామండి. తర్వాత ఎవరి దారి వాళ్ళదనమాట. అయితే ఆ రోజు జర్నీ చేసాం కానండి, ఓవైపు ఎండ, ఇంకోవైపు భారీ వర్షాల కారణంగా మా ఊరు వెళ్ళే దారిలో వరద నీరు ఎక్కువ రావడంతో ముంపుకి గురయ్యి వెళ్ళే దారులన్నీ మూసేశారు. అతి కష్టం మీద నేను మా ఇంటికి వెళ్ళాను. అంటే మా ఊరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండగా నేను మా వారికి ఫోన్ చేస్తే తను వచ్చి ఇంటికి తీసుకొని వెళ్ళారు. చెల్లి వాళ్ళు వెళ్ళే ఊరు దారి మాత్రం బాగానే ఉందండి, వాళ్ళు సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరితే మా ఇంటికి వచ్చేసరికి నైటు ఎనిమిదిన్నర అయిపోయిందండి. నేను వచ్చేసరికి అత్తయ్య కూడా పడుకుంది. మాడపడుచు వాళ్ళు కూడా ఆ రోజు సాయంత్రమే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు మా వారికి నైట్ డ్యూటీ అండి. ఇంటికి వచ్చి వంట చేసే అంత టైం లేక దారిలో మా వారు బిర్యానీ పార్సల్ కొనేశారు. బిర్యానీ తినేసి మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా తప్పనిసరి పరిస్థితుల్లో అయితేనే బయట ఫుడ్ కొంటానండి. అలా ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్యకి కూడా కొంచెం బిర్యానీ పెట్టేసి ఊరి నుంచి తెచ్చినవన్నీ నెక్స్ట్ డే సర్దుకున్నానండి. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను, చెల్లి వాళ్ళ పెద్ద బాబుని నాతో పాటు తీసుకొచ్చానండి. చెల్లి వచ్చేంత వరకు ఈ బాబు మాతోనే ఉంటాడు. ఓకేనండి, ఫైనల్గా అమ్మాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చేసానండి. ముగ్గురు అక్క చెల్లెళ్ళుగా మా లైఫ్ జర్నీ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.